శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై మాతా భారత్ మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దినేష్ అన్న నాయకత్వం దినేష్ అన్న నాయకత్వం దినేష్ అన్న నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కిషన్ రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ శ్రీరామ్, వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా
భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం.
ఇందూరు రూరల్ అభివృద్ధి భాగంగా మా నాయకుడు ఒక సవాల్ విరిచి విసిరిండు. ఆ సవాలుకు ఇటుకబట్టీల వద్దకు చర్చకు అని చెప్పేసి స్వాగత తోరణంతో మేము మొన్న వెళ్ళడం జరిగింది. దానికి వాళ్ళు అభివృద్ధి మీద చర్చిద్దాం రా సవాలుకు సవాలు విరిస్తే మా నాయకుడి మీద నిన్న డిచ్పల్లి కాంగ్రెస్ మండల కమిటీ వాళ్ళు వ్యక్తిగత విమర్శలు చేయడం అది తగదు. ఏదన్నా ఉంటే అభివృద్ధి మీద మాట్లాడండి, మేము చేసినాం చూపెట్టండి, ఇది చేసినాం, మీరు చేసింది ఏది? మూడు వందల కోట్లతో నిధులు తెచ్చి మూడు వందల కోట్లు ఆ నిధులు ఎక్కడి? NRGS funds. అభివృద్ధి మీద ఏదైనా ఉంటే మీరు మాట్లాడాలని వ్యక్తిగతంగా కొడతాం తిడతాం, సరే మీరు కొట్టేటంత ధైర్యం ఉన్నదా? మీరు అడ్రస్ చెప్పుంటే ఎక్కడికి తీసుకురమ్మంటే మా నాయకుడు మేము తీసుకొని వస్తాం. ఖబర్దార్, ఇంకోసారి అట్లాంటి వ్యక్తిగత విమర్శలు అట్లాంటివి చేస్తే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాము. తగిన పాఠం ఫ్యూచర్లో మీరు అట్లాంటి వ్యక్తిగత విమర్శలకు వేస్తే బాగుండదని చెప్పేసి మా డిచ్పల్లి మండల శాఖ ద్వారా హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.
నిన్న డిచ్పల్లి మండల కాంగ్రెస్ నాయకులు నిజామాబాద్ రూరల్ ఆశాజ్యోతి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడైన కులాచారి దినేష్ అన్న పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీ ఎమ్మెల్యే చేతగాని తానం వల్ల జక్రాన్పల్లికి శాంక్షన్ అయిన నవోదయ పాఠశాల బోధన్కి మార్చడం జరిగింది అని దినేష్ అన్న మాట్లాడితే దాన్ని టాపిక్ డైవర్ట్ చేస్తూ అభివృద్ధి చేసే ఆలోచన లేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలాగే ఇటుక బట్టీల వద్దకు చర్చకు రండి, అభివృద్ధి విషయంపై మాట్లాడదామని సవాల్ విసిరితే మీరే టైం చెప్పండి అని సవాల్ విసిరితే రోజంతా మేము అక్కడ వెయిట్ చేసినాం. అక్కడికి ఏ మండల కాంగ్రెస్ నాయకులు కానీ మీ ఎమ్మెల్యే కానీ అక్కడికి రాలేక నిన్న డిచ్పల్లి మండలకు సంబంధించిన నాయకులు మొన్న పోయి అమృతాపూర్ గంగాధర్ గారు, శేఖర్ గౌడు, బాడ్షి శేఖర్ గౌడు, ముప్కా గంగారెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిన్న వ్యక్తిగత విమర్శలు చేస్తూ పోలసాని శ్రీనివాస్ అయినా అధికారం శాశ్వతం అనుకొని కాంగ్రెస్ పార్టీయే మొత్తం అధికారంలో ఉంటా అనే ఫీలింగ్తోని అహంకారంతో అహంకారపూరితమైన మాటలు మాట్లాడుతుండు. వాపును చూసి బల్బు అనుకుంటున్నావు. నీ ఎమ్మెల్యే ఏం చేయలేడు, మీది ఉండేది ఇంకో రెండు మూడు సంవత్సరాలు మాత్రమే. ఖబర్దార్ సీనన్న, ఎందుకంటే అందరం కలిసిమెలిసి తిరుగుతామని ఇప్పుడు స్వీట్గా హెచ్చరిస్తున్నాం. నువ్వేమంటావు? దినేష్ అన్న నాలుకే కోస్తావా? పిలిపిస్తాం, మా నాయకుని పిలిపిస్తాం. తనని తన హైటు చూస్తే సరిపోవు, నువ్వు ఉన్నావు గింత. తన కొట్టే కొడితే ఏడో ఫుట్బాల్ ఎగిరినట్టు ఎగురుతావు, నువ్వు తన నాలుకే వస్తావా? అంతా మునగాడు అయినవా? అంతగానం బల్బు ఎందుకు? అంతగానం అహంకారం ఎందుకు? పని అయ్యి డిచ్పల్లి మండలంలో ఏ ఊళ్ళో ఏం పెట్టినావు? పదిహేను నెలల్లో ఏ ఊళ్ళో నువ్వు ఒక్క రూపాయితో పని చేయించని చూపెట్టు. ఎన్ఆర్జీఎస్ నిధులు తప్ప ఎమ్మెల్యే నిధుల నుండి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. మీరు కాంగ్రెస్ మండల నాయకుడు మూడు గ్రూపులుగా విడిపోయి ఒకళ్ళెంబై మొరం దందాల కమిషన్, ఒకడెంబై ఇటుకే దందాల కమిషన్లు, ఒకడెంబై లిటికేషన్ భూముల కమిషన్లు. మీ మీకే సూతి లేదు. కంచె టోటల్ దగ్గర ఒక మీటింగ్ నడుస్తుంది, నిజామాబాద్లో ఒక మీటింగ్ నడుస్తుంది. తెలియా? ఎందుకు ఇప్పుకుంటారు? బట్టలు ఇప్పుకుంటారు, ఇప్పమంటారా? రోజు ఎంతమంది దగ్గర టిప్పర్ ఓనర్ల దగ్గర ఎన్ని పైసలు తీసుకుంటారో మేము చెప్తాం. ఎందుకు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుర్రు? కంచె అంకుల్ గారు అరవై డెబ్బై ఏళ్ళు వస్తున్నాయి, అన్ని పార్టీలు మారిర్రు, మీరు మారని పార్టీ ఏది లేదు. పెద్ద పెద్ద మాట్లాడుతుండు. దినేష్ అన్న కన్నా ముందు మీరు రాజకీయాలు ఉన్నారు, అమృతాపూర్ గంగాధర్ మీరు ఇప్పటికీ డిచ్పల్లి మండలం దాటలేరు మీరు. ఇవాళ దినేష్ అన్న జిల్లా అధ్యక్షుడు అయితే ఓర్వకుండా మీరు మాట్లాడుతున్నారు. ఆయనకేమైనా నువ్వు తిండి పెట్టినావా చిన్నప్పటి నుండి? ఏమైనా తక్కెక్క వాడు ఇచ్చినావా? బల్బు అని అంటున్నావు. వయసు పెరుగుతుంది, వయసుకు తగ్గట్టు మాట మాట్లాడాలని హెచ్చరిస్తున్నాం. ఇంకొకటి మీకు సవాలు విసురుతున్నాం, ఇటుకే బట్టీల ఎమ్మెల్యే అని బరాబర్ అంటాం. ఎందుకంటే సవాలు విసురుతున్నాం, ఇటుక బట్టీల దగ్గర ముడుపులు తీసుకున్నది వాస్తవం. ఒకవేళ నిరూపిస్తే మీ ఎమ్మెల్యేతో రాజీనామా చేపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారంటే చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ నిరూపిస్తాం. ఇది మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బరాబర్ ఇటుక బట్టీల ఎమ్మెల్యే అంటాం మేము ఇప్పుడు. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా స్టేటస్లో రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు అని ఎవరన్నారు, అందరం ఇటుక బట్టీల ఎమ్మెల్యే అంటాం. మీరు దానికి చర్చకు వస్తే చెప్పండి, ఏ బట్టి ఓనర్ దగ్గర డిచ్పల్లి మండలం ఎంత తీసుకున్నారు, దర్పల్లి దగ్గర ఎంత తీసుకున్నారు, నిజామాబాద్ మల్లారం ఏరియాలో ఎంత తీసుకున్నారు, మన మోపాల్ మండల్ ఇటుక బట్టలు ఎంత దగ్గర ఎంత తీసుకున్నారు, ఎవరెవరి దగ్గర తీసుకున్నారు, అన్ని వాయిస్ రికార్డులు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. రాజీనామా చేపించడానికి సిద్ధమైతే మీరు మాట్లాడండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఏదో పబ్బం కట్టుకుంటాం ఎమ్మెల్యే దగ్గర మెప్పు పొందడానికి మాట్లాడితే ఎవరు ఊరుకునే లేదు, గాజులు వేసుకునే వాళ్ళు లేదు. టీఆర్ఎస్ నియంత పాలనే భయపడలేము ఇక్కడ ఉన్న లోలు. మీరెంత? ఇంకో రెండు సంవత్సరాలు అయితే మీది అయిపోతుంది. ప్రజల్లో విశ్వాసం కోల్పోయారు. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో భూపతి రెడ్డి గారు ఫెయిల్ అయిందని మీ కాంగ్రెస్ నాయకులు అన్ని ఊర్లలో చెప్తుర్రు. భూపతి రెడ్డితో ఏం కాదన్నా మొత్తం పైసల మీద ఎగబడ్డాడు, పైసలు సంపాదిస్తుండు, ఆయన మరోసారి పోటీ చేయడని వాళ్ళు డైరెక్ట్ మీ కార్యకర్తలు అన్ని ఊర్లలో చెప్తుర్రు. మీరెందుకు జబ్బలు చేసుకుంటుర్రు? అమృతాపూర్ రొడ్డసాయిలు ఎంపీటీసీ మాట్లాడుతున్నాడు. దినేష్ అన్న పుణ్యంతోనే నువ్వు ఎంపీటీసీ అయినావు, అది మర్చిపోకు. అది మర్చిపోయి అప్పుడు దినేష్ అన్నతో బీజేపీలోకి వచ్చినావు, మళ్ళా టీఆర్ఎస్ వాళ్ళు ఎంపీపీ పదవి ఇస్తా అనగానే మళ్ళా టీఆర్ఎస్లోకి పోయినావు. సరే ఒక పార్టీలు ఉంటారా కదా, మళ్ళా టీఆర్ఎస్ అధికారం కావాలి, మళ్ళా నీ దందాల కోసం కాంగ్రెస్లోకి వచ్చినావు. ఇది రాజకీయమా? ఇదేనా నీ రాజకీయం? ఇంకా పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు. దినేష్ ఏం చేసిండు, అమృతపూర్కి ఏం చేసిండు, మీరేమైనా చేసిర్రా? నీ అమృతపూర్ గంగాధర్ నువ్వేమైనా చేసినావా? ఇవాళ అమృతాపూర్కు మూడు వైపుల రోడ్లు, సబ్ స్టేషన్ అంతో ఇంతో డెవలప్ అయిందంటే దినేష్ అన్న పుణ్యమే. ఇవాళ డిచ్పల్లి మండలంలో బర్దీపూర్ లిఫ్ట్ ద్వారా పదమూడు గ్రామాలకు పైప్ లైన్ల పని జరిగిందంటే డిచ్పల్లిలో దినేష్ అన్న ద్వారానే. సాగునీరు గురించి నిరంతరం మాట్లాడుతున్నది, పోరాడుతున్నది దినేష్ అన్నే. నువ్వు ఇంతమంది నాయకులు వైరు, బాజిరెడ్డి గారు అయినా మాట్లాడినా పదేళ్ళు పైప్ లైన్లు వేసిర్రు, కమిషన్లు దొబ్బిర్రు, పీకిర్రు. మీరైతే సాగునీరు గురించి వాళ్ళు మాట్లాడటం లేరు. డిచ్పల్లి మండలంలో పొలాలు ఎండెండిపోతున్నాయి. ఒకసారి రర్రి కంచెట్ అంకుల్, పొలసాని సీన్ అంకుల్, ఒడ్డేసాయిల్ అంకుల్ రర్రి పొలాలు చూడండి, వాళ్ళకేమైనా నష్టపరిహారం ఇప్పియండి, దానికి యాక్సెప్ట్ చేస్తాం. ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మరోసారి మాత్రం మంచిగా ఉండదు అని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులకు.
నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి కాంగ్రెస్ నాయకులకు ఒకటే హెచ్చరిక చెప్తున్నాం. ముఖ్యంగా దినేష్ అన్న గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి ఊర్లోకి వస్తే బట్టలు ఇప్పేసి కొట్ట అంటున్నాడు కమలాపూర్ సీన్ అనే వ్యక్తి. బేటా మంచిగా గుర్తుపెట్టుకో, నువ్వు డిచ్పిల్ల తిరగకుండా చేస్తావేమనుకుంటున్నావు. నువ్వు నాటకాలు ఆడకు, ఏదో భూపతి రెడ్డి దగ్గర ఏదో పెట్టేసి గ్రూప్ రాజకీయాలల్లో మీకు ఏదో టికెట్ వస్తుంది, నువ్వు ఎంపీపీ అవుతావు అనుకుంటున్నావు. కానీ ఆడ అమృతపూర్ గంగా నాకు ఇస్తాడని చెప్పేసి నువ్వేదో నీకు మెప్పు పొందుతా అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావచ్చు. కానీ అవన్నీ నాటకాలు ఏం ఆడకు. డిచ్పల్లిలా మీ ఊర్లో చూసుకో, కమలాపూర్లో ఈడ కాదు అది రాజకీయం చేసేది. దినేష్ అన్నకు ఇంకోసారి అంటే కబడ్దార్ బేటా, డిచ్పల్లిలో తిరగనీయకుండా చేస్తాం ఇంకోసారి. రైట్.
శ్రీరామ్. నిన్న కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి దినేష్ అన్నను గల్లబట్టి కొడతా, బట్టలు ఇప్పి కొడతా, డేష్ ఏది డిచ్పల దింప ఏమో ఓవర్ యాక్షన్ బాగా మాట్లాడిండు. దమ్మున్న మొగుడు అయితే నేను చెప్తున్నా, దమ్మున్న మొగుడు అయితే దినేష్ అన్న నేను దొరకస్తా, గల్లబట్టు.
లేదా చెయ్యు. నువ్వు మొగోడు అయితే చెయ్యి, నేను తోలుకొస్తా. ఎక్కడ తోలుకరమ్మంటావు, ఏ రోజు తోలుకరమ్మంటావు చెప్పు, నేను తోలుకొస్తా. నువ్వు మొగోడు అయితే చెయ్యు. ఏమో అనుకుంటున్నావు నువ్వు, నీది నువ్వు ఇట్లా చిట్కీలు కొట్టుకుంటే రాజకీయం అంటే గదే రాజకీయం అనుకుంటున్నావు. కమలాపూర్ రాజకీయము, డిచ్పల్లి రాజకీయము, అంత కమలాపూర్లో చేసిన కంప అంతా డిచ్పల్లిలో ఊద్దామని చూస్తున్నావు. కమలాపురంలో అన్నదమ్ములు విడిపోయారు. ఆ ఒక్క రాజకీయం కాదు నీ నీ లెక్కలు. కం అక్కడ కంపు డిచ్పల్లికి తెస్తున్నావు ఈరోజు. ఒక నాయకుడిగా, సీనియర్ నాయకుడిగా మాటలు మాట్లాడే పద్ధతి నేర్చుకో. తన ఏమన్నా లంచం తిన్నది ఉంటే నిరూపించు, మేము దానికి ఒప్పుకుంటాం. అంతేగాని మీ నాయకుడు ఏం ఇప్పుడు సంవత్సరం అయింది, ఏం తెచ్చిండు? నరేంద్ర మోడీ పథకాలను తెచ్చుడు, అందరికి పంచుడు, ఆ పథకాలను మీ అని చెప్పుకున్నాడు. పథకాలు తెచ్చి పని చేద్దామన్న ధ్యాస లేదు. కానీ గడ్డ ఏది గుడ్డలిప్పు కొడతా, స్టేషన్లో తిరగనియ్యా. నువ్వు మొగోడు అయితే ఎన్నడు తోలుకరమ్మంటావు, డేట్ ఫిక్స్ చేయు, నేను తోలుకొస్తున్నా దినేష్ అన్నను. నువ్వు మొగోడు అయితే చేతేసుడు, నీ పరిస్థితి ఏమవుతుందో నెక్స్ట్ వార్తలో నువ్వే చూస్తావు అనుకుంటున్నావేమో. కానీ ఖబర్దార్, మంచి మాట చెప్తున్నా, ఇరవై ఐదు సంవత్సరాల దోస్తాన్ని దినేష్ అన్నకు ఏనాడు ఒక తప్పు వేయలేడు. తనతోనే తన వెంట నడిచినోని తన క్యారెక్టర్ మొత్తం నాకు తెలుసు. ఏనాడు ఇంకొకటి దగ్గర రూపాయలు లంచం తీసుకున్న చరిత్ర కాదు. ఆ కంచెటి గంధర్ గారు, మీరా పార్టీల మార్పు గురించి మీరే మాట్లాడితే మీరు ఆ వీడియోను ఇంకో సంవ రెండు సంవత్సరాల తర్వాత అదే వీడియో మళ్ళీ ఫార్వర్డ్ చేస్తా, ఒక్కరు కూడా కనుక కనబడరు. ఏ పార్టీకి వెళ్తే తనకు జంప్. అలాంటి మీరే పార్టీ గురించి మా మారడం గురించి ఫస్ట్ మీరు కాంగ్రెసు, ఆ తర్వాత బీజేపీలో జంపు, ఆ తర్వాత ఏది టీడీపీలోకి జంపు, ఆ తర్వాత ఏది దేవేందర్ గౌడ్ పెట్టిన పార్టీలో అడ్లకు జంపు, ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెసు. పోనీ అదన్ను ఉంటావా పేపర్ రాసి మా దినేష్ అన్న ఎన్ని పార్టీ మాట చెప్పు. మా ఊరు పోను మా ఊరు మా సీన మా సీనన్న గారు ఎన్ని పార్టీలు మారినావు? స్టార్టింగ్ కాంగ్రెసు, ఆ తర్వాత ఏది టీఆర్ఎస్ పార్టీలకు ఒక ఒక ఓడుతుండి సర్పంచ్ ఆ జమాన్లో బయటపడ్డావు కేసీఆర్ పుణ్యమని. ఆ తర్వాత ఎన్లకు జంప్ అయినావు వైఎస్ పార్టీ, మళ్ళీ వాళ్ళకి ఎన్లకు జంప్ అయినావు కాంగ్రెస్లోకి జంప్ అయినావు. నువ్వే నా పార్టీల గురించి మాట్లాడేది? మనం మాట్లాడుకోవద్దు పార్టీల గురించి మాట్లాడడం. ఏదన్నా ఉంటే తన ఏదైనా తప్పు చేసిందంటే చెప్పు, మేము నిలదీస్తాం మీతో పాటుగా. అభివృద్ధి గురించి మాట్లాడు. ఇంకా సంవత్సరంన్నర మరి జమిలీ ఎన్నికలు ఒకవేళ వచ్చినాయి అనుకో, కర్మగాలి సంవత్సరంన్నర ఉంటారు. అప్పుడు మీ పరిస్థితి ఏంది? మేము పగలు ప్రతీకారాల గురించి మా ఆలోచించట్లేదు. వ్యక్తిగత దూషణలకు నీ గురించి వ్యక్తిగతాలకు నేను పోను, వ్యక్తిగతాల గురించి మాట్లాడట్లేదు. మా దినేష్ అని కొడుతున్నావు, నేను నేను రెడీ. ఎన్నడు తోలుకరమ్మంటావు, టైం చెప్పు, డే ఏది ప్లేస్ చెప్పు, రోజు చెప్పు, నేను తోలుకొస్తా. తోలుక రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా. తోలుకొచ్చిన కాడ కొట్టి చూపెట్టు నువ్వు మొగోడివి అయితే. ఈ చిట్కీలు కొట్టుకుంటా రాజకీయాలు రౌడీజాలు మాకు చూపెట్టకు. గతంలోనే టైగర్ అసుంటి బాజ బాజెడ్ గోవర్ధన్తోనే మేము సాహసం ఏది ఆ రోజు నువ్వు జాక్కున్నావు. కనీసం గోవర్ధన్ గారిని మాట నాలుగు భయపడి జాక్కున్నారు, ఊరికొక కాంగ్రెస్ వాళ్ళు లేరు. ఆ రోజు జాక్కున్నారు మీరంతా. ఆ రోజు మేము సాహసం చేసినాం, మేము పోరాటాలు చేసినాం. మా పోరాటాల మీద మీరు రోజు పదవులు తీసుకున్నారు. అంతేగాని పదవి ఉన్నప్పుడు ఒక మాట, పదవి వంగని అర్రల చక్కునుడు, సిటికీలు కొడితే ఏది ఎమ్మెల్యే గారు చూస్తారు, చూస్తే నాకేదో పదవి వస్తుందేమో. పదవులు కాదు ఇంపార్టెంట్, వ్యక్తులు. అదే తీసారు దినేష్ అన్న దగ్గరికి మీరు సాటుకు ఏమంటావు కానీ ఒక టైంలో మద్దతు ఇస్తున్నాం, మేము జంప్ అవుతున్నాం అని ఏం మాట్లాడుకున్నారో కూడా తెలుసు. అదే కౌంటింగ్ నాడు అదే దినేష్ అన్న బాజిరెడ్డి గారు మీ మీదకి దాడి ఏది కోపానికి దాడి వస్తే అదే దినేష్ అన్న ఆపిండా లేదా నువ్వు నువ్వు చెప్పు. కథలు ఈరోజు చెప్తున్నారు మీరు పార్టీల మాట గురించి మంచి మాట చెప్తున్నాం. ఖబర్దార్, భయపడడానికి మేము సిద్ధంగా లేము, చావుకైనా సిద్ధం దినేష్ అన్న కోసం, బీజేపీ పార్టీ కోసం సిద్ధాంతాలను నమ్ముకొని పడిచేస్తున్నాం. మేము పార్టీలు దినేష్ అన్న ఒకటే ఒకసారి మారిండు. మేము పొత్తున్నప్పుడు టీడీపీ బీజేపీ పొత్తు పొత్తులో భాగంగా ఎంపీకి కూడా ఓటేసినాం. అదే లెక్కలు నడుచుకుంటూ నడుచుకుంటూ ఒకటే ఒకసారి టీఆర్ఎస్లో పోయిండు అంతే తప్ప ఏనాడు మళ్ళీ అదే బీజేపీ టీడీపీలో ఉన్నప్పటి నుంచి అదే బీజేపీతో పొత్తుందో నచ్చిన ఇప్పుడు అదే బీజేపీలో ఉన్నాం. మా అన్న మారింది రెండే, మీ లెక్క మూడు నాలుగు ఐదు పార్టీలు మారలే. మా సిద్ధాంతాలు కాదు. ఖబర్దార్ అని కాకుండా ఒక పద్ధతిగా మాట్లాడు, నిలదీయు, నిధులు తే, పనులు చేయి. అంతకంటే ఎక్క ఏమన్నా ఖబర్దార్ తంతా చేత్త రానియా డిచ్పల్ డిచ్పల్ని అయ్యా జాగిరి కాదు. డిచ్పల్ అందరం ఉన్నాం, మా ప్లాట్లు కూడా ఉన్నాయి. రేపు మాపు ఇల్లు కట్టుకొని మేము కూడా ఇక్కడనే తిరుగుతాం. టచ్ చేసి చూడు, నీ హాలత్ ఏమైతుందో మేము చూపిస్తాం. ఖబర్దార్, ఇదే చివరి హెచ్చరిక చెప్తున్నా. ఇంతటితో మీ పని చూసుకోరు. ఎమ్మెల్యే గారిని మనం విమర్శిస్తే అవును అతను జిల్లా అధ్యక్షుడు, మేము ప్రతిపక్షంలో మేము విమర్శించకపోతే ఎవరు విమర్శిస్తారు? ఆ విమర్శకు మీరు నిరూపించురి, పనులు చేసిర్రా లేదా అనేది మీరు నిరూపించురి, అంతేగాని వ్యక్తిగత దూషణలకు కోకూరి. ఇదే చివరి హెచ్చరిక చెప్తున్నా ఖబర్దార్ ప్రతి ఒక్కరికి.
జిల్లా బీజేపీ అధ్యక్షుడు దినేష్ కుమార్ గురించి ఇక్కడున్న ఆయన ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు ఇద్దరు ముగ్గురు భయంకరమైన మాట మాట్లాడారు వ్యక్తిగతంగా. ఆయన వచ్చింది ఇటుకబట్ల కాడికి, ఇక్కడ రూరల్ డెవలప్మెంటు గురించి చర్చకు రమ్మని మీరే సవాల్ విసిరారు. దాని చర్చకు సిద్ధమని ఆయన వచ్చాడు, మీరు రాలేదు. చివరికి ఆయన స్పందించిన తీరు రూరల్ డెవలప్మెంట్ గురించి ఇక్కడ ఉన్న నవోదయ విశ్వవిద్యాలయం కానీ, ఎయిర్పోర్ట్ కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ, ఇక్కడ ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల గురించి రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మీరు స్పందించండి లేదా మీ నాయకులు అని ఆయన ఒక చర్చకు రమ్మని పిలిచినాడు. దానికి మీరు ఇంత భయంకరంగా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు, మీకు రాజకీయ అనుభవం లేదా? గంగాధర్ గారు మీరు వచ్చి ఏం ఏమన్నాడు, ఏం బీగనీకి వచ్చిందని అడిగిన, ఇది ఏం బీగని అవునా కదా? నువ్వు ఒక జడ్పీటీ చేసినావు, ఒక మండల కాంగ్రెస్ అధ్యక్షుడివి, ఎదుటి నువ్వు ప్ర పాలక పాలకపక్షం మనిషివి, ప్రతిపక్షం మనిషిని ఏ విధంగా స్పందించాలో, ఆయన ఒక ఆపోజిట్ లీడరు, జిల్లా అధ్యక్షుడు, ఆయన ఏ విధంగా స్పందించాలా, ఏ విధంగా తెలియదా నీకు? ఎందుకు రాజకీయం చేస్తున్నావు? మా ఊరికి ఏం చేసినావు? నువ్వు ఇరవై ముప్పై మూడు ఊర్లకు అధ్యక్షుడివా, ఒక్క ఊరికి అధ్యక్షుడివా? ఆయన ఇయ్యాల పుట్టిండా, నిన్న చేసిండా? రాజకీయం ఆయన సొంతగా ఆయన చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అసలు? డాక్యుమెంట్ రైటర్ రాస్తూ నిజామాబాద్లో ఉన్నావు నువ్వు, అవునా కాదా? నువ్వు స్పందించలేంది. నీకున్న గొల్లపల్లి రోడ్డు, నీకున్న ఒడ్డెగుస రోడ్డు, నీకున్న సబ్ స్టేషన్, నీ ఊర్లో ఎన్నో కమ్యూనిటీలకు, నీ ఊర్లో ఎన్నో ఇళ్ళకు ఆయన మండవ ద్వారా కొన్ని ఇప్పించిండు, బాజిరెడ్డి ద్వారా కొన్ని ఇప్పించిండు. ఆయన చెయ్యని డెవలప్మెంటే యాక్చువల్. నాలుక కోస్తాం అనుకుంటున్నాం, ఏమనుకున్నావు కదా నువ్వు? నువ్వు మా ముంగట పెరిగి మాతో దోస్తాం చేసి మా బిడ్డని మా ఇంటి బిడ్డ పిలుస్తూ తిడతావు. ఖబర్దార్, నువ్వు ఏం చెప్తున్నా ఇలా సచ్చరిస్తున్నా నీకు. ఒక విషయం. రెండో విషయం, కంచెట్టి గంగాధర్ గారు ఏమనుకుంటున్నారు? నువ్వేమనుకుంటున్నావు? నీతో పాటు నేనున్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నా, నేను అన్ని పార్టీలో నీ నువ్వు చివరికి అది ఎవరు దేవేందర్ గౌడ్ గారు పెట్టిన పార్టీలో కూడా నీకు సిగ్గు అనిపించదా? బాజిరెడ్డి గో గోవర్ధన్ పార్టీ కోతివి, భూపారెడ్డి పార్టీ కోతివి, ఇంకో కాంగ్రెస్ అన్ని పార్టీలు తిరిగి తిరిగి చివరికి నీ సుద్దాపల్లి హోటల్ ముంగట ఒక కొంతమంది చనిపోతే సర్వీస్ రోడ్డు వేసుకొని దుస్థితి లేదు నీకు. ఇలా మరి నీ నీకు నీ ఎమ్మెల్యే కదా, ఎందుకు వేసుకుంటలేవు? ఎందుకు వేసుకుంటలేవు? ప్రజలకు న్యాయం చేయలే కదా నువ్వు. ఒడ్డు ఉబ్బలు పట్టవా నువ్వు? నిన్నేమన్నా ఒక వన్ ఇయర్ అని రెండు ఇయర్ నీకు దేవుడు కరుణించిండు, కరుణి బతికిన జరం చచ్చిపోతుంటివి. నువ్వు ఇలా దినేష్ పట్టుకొని ఒడ్డు పడుగు అంటావా? సిగ్గు శరం లేదా? అరవై ఐదేళ్ళ జీవితం వచ్చింది, నువ్వు ఒక మనిషివేనా? మళ్ళీ ఒక్కసారి కంచెట్టి నీకు ఇంతమంది వారు నీకు ఇచ్చిన మా సంగతి తెలుసు. నువ్వు నేను నరసింహరావు, నేను కానీ ఎవరు కానీ పార్టీ పరం పక్క పెట్టు, ఇది మా సొంత బిడ్డ, నీ అంతు చూస్తాం. మళ్ళీ ఒకసారి నువ్వేమన్నా కట్ చేయి. ఇంకోటి పోలా శ్రీనివాస్, ఇగో పోలా శ్రీనివాస్, ఏమ్రా బిడ్డ అంటావా? నాలుగా కోస్తావా? బట్టలు ఓడించి కొడతావా? దారా ఇప్పుడు దావే, ఇప్పుడు రాను, ఇప్పుడు స్టేషన్ రారా, నేను నిన్నున్నా, ఇగో ఈడ ఎస్ఎల్జీ కార్డులో ఉన్నా, ఇప్పుడు రా, నాలుగా పోయి ఇప్పుడు టచ్ చేయరా నువ్వు, నీ దమ్ముంటే ఇప్పుడు టచ్ చేయరా, నేను వస్తా కొని దారా దా. మీ అమృతవారు గంగా కానీ కంచెటి ముగ్గురు మీరు ముగ్గురు అని నేను ఒక్కోని వస్తా, నేను ఒక్కోన్నా మీరు ముగ్గురుతాం బస్, నేను ఒక్కోన్నా మీ ముగ్గురుతాం, మీ ముగ్గురు అని బస్. చాలా చెప్తాను. ఏం దిమాగ్ బలిసిందా కొడుక? నీకు రెండు సార్లు ప్రాబ్లం వస్తే దినేష్ నుంచి కాపాడండి బే. పోయే నువ్వు ఎవరా నువ్వు బే అంటావు. అది ఇంకోటి, మేము ఎల్లాపురం నువ్వు సర్టిఫికేట్ ఇస్తావు అవరా? సర్టిఫికేట్ నువ్వు ఇస్తావా? ఆర్డీఓ ఇస్తా కట్టిస్తా. మేము ఎల్లాపురము, మేము మున్నూరు కాపురం. ఫాల్తుగా మళ్ళీ ఒకసారి మాట్లాడుకో, చెంప అడుగుతా అనుకున్నాం, నువ్వు డిచ్పల్లి స్టేషన్ ఉండలేవు కొడుకు అనుకున్నాం. మీరు ఎవ్వరు కూడా ముగ్గురు నాయకులు, ఇంకోటి ఉన్నాడు ఫాల్తుగాడు ఒకడు, వాడు మాతో ఫ్లైట్ ఎక్కిండు, ఫ్లైట్ ఎక్కి దేశానికి జై కొట్టిండు, దేశాన్ని వేస్తేనేమో ఎంపీడీసీ అయ్యిండు, ఫ్లైట్ ఎక్కిండు, తర్వాత వచ్చి ఇది టీఆర్ఎస్ పోయిండు, టీఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్ పోయిండు. ఇక దినేష్ ఏం చేసినట్టు సిగ్గు శరం ఉండాలి ఎవరైనా పార్టీ మాట్లాడేటప్పుడు ఒక మానవత్వం ఉండాలి కనీసం. ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, రాజకీయం చేయ చేద్దాం. నేను కూడా పోయినా వైసీపీ ఉంటే నేను ఒకటే పార్టీ నీతో వచ్చిన అట్లే ఉన్నా కదా ఇప్పటిదాకా, ఇప్పటిదాకా అట్లే ఉన్నా. మరి ఎందుకే నేను మూడు పార్టీలు పోయి తిరిగి చేసేందుకు రాజకీయం? ఒక్కటి అంచుకొని మీరు రాజకీయం చేయాలని చేయరు. ఏ విషయాలు వ్యక్తిగతంగా మాత్రమే పోతే మీకు వ్యక్తిగతంగా నేను తగిన బుద్ధి చెప్తాను. ఓకే, జై శ్రీరామ్.
ఇక్కడికి విచ్చేసిన విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే మా మండల అధ్యక్షుడు చంద్రకాంత్ అన్న గారికి, సీనియర్ నాయకులు శ్యామరావు అన్న గారికి, అదే బీజేపీ జిల్లా అధ్యక్షుడు సతీష్ రెడ్డి గారికి, నా తోటి స్నేహితులకు, మన బీజేపీ కుటుంబ సభ్యులకు, బాలన్న గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో పొలసాని శ్రీనివాస్ గారు ఏం మాట్లాడారు? నేల్కా చీరేస్తా. అరే బిడ్డ, నేల్కా చీరుడు నువ్వు కాదురా, మేం చీరుతాం నేల్కా. ఇప్పటిదాకా మా నాయకులు సాఫ్ట్గా మాట్లాడారు, సాఫ్ట్గా. వీళ్ళతోని సాఫ్ట్గా మాట్లాడేది ఏం లేదు. అరే లుచ్చా, డిచ్పల్లిలో ఉన్నా, ఇప్పుడు ప్రజెంట్ డిచ్పల్లిలో ఉన్నాం కదా, రా, ఎవరిని ముడతావో ముట్టు. నాలుగు సార్లు పార్టీ మారినావు లుచ్చా, నువ్వెవరా మాట్లాడేది? ప్రతిరోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతావు, సెటిల్మెంట్లు చేస్తావు, నువ్వెవరా దినేష్ అన్న గురించి మాట్లాడేది? బట్టేబాజ్. అందరూ విలువిచ్చి మాట్లాడారు, నేను విలువ ఇయ్య కూడా మాట్లాడుతున్నా. ఎట్లా మాట్లాడారా? నీ భాష ఏందిరా? ప్రతిపక్షం అన్నప్పుడు పడాలా, జవాబు ఇయ్యరా, శాత కదా జవాబు ఇవ్వగలిగి లుచ్చా.
ఎవడు పడితే వాడు, ఎవడు పడితే వాడు. ఎవర్రా పార్టీ మారింది నా సార్? నువ్వు మారలేవా దొంగ? నీ ఇల్లీగల్ అఫైర్స్ కూడా తీస్తాం బయట బయటకు. తమాషాలు వేస్తున్నావురా? నేలక తీరుస్తావా? చంపేస్తావా? నీ అయ్యా చంపుతాడా? అంత ఏడ చంపుతారు నువ్వు? ఎంతమంది చంపినా ఇప్పటివరకు? బిడ్డ మాది హిస్టరీ ఉందిరా, తెలుసుకో. గత ప్రభుత్వం అట్లా చేసింది విమర్శ, ఇప్పుడు మీరే చేస్తున్నారు. అదే శాత కాదు. చర్చకు రామరా బాయ్, మేము చర్చకు రామ్, గుద్దు కొదలుగాస్తాం. మీ గుద్దల దమ్ముంటే రండి, వచ్చి ముట్టురు. ఏడ ముడతావు? నేను పిలిపిస్తా. రేపు రేపు రమ్మంటారా, ఎల్లుండి రమ్మంటారా? దినేష్ నేను పిలుస్తా. నీడనైనా టచ్ చేసిర్రు అనుకో మీరు, బిడ్డ చూసుకుందాం, నేను పిలిపిస్తా. ఫోర్ టైమ్స్ పార్టీ చేంజ్ చేసినావు, సిగ్గు శరం ఏమైనా ఉందా నీకు? సాఫ్ట్గా వీళ్ళందరూ మాట్లాడితే సాఫ్ట్గా మాట్లాడుతారు అనుకుంటారు వచ్చి మీరు. గాడిదలారా, అడ్డ గాడిదలారా. ఈ కంచటి గంగాధర్, ఈ ముసలైతులు దిమాకు ఉందారా నీకు? పదేళ్ళు ఆడికైనారా నువ్వు లుచ్చా కానొచ్చినావు అసలు? పదేళ్ళు డిచ్పల్లి మాటలు కానొచ్చావు నువ్వు? ఏడ దక్కున్నావురా? ఓడికి భయం పట్టినావు, బాజిరెడ్డి ఓడికి భయం పట్టినావు. అరే పిచ్చాకుంట్లోడా, నీ సుద్దా పిల్ల సర్వీస్ రోడ్ లేదు, ఎంతమంది వచ్చిరాడా? మున్నా కూడా తీసి ఆడ చూసుకో ఫస్ట్. మాటలు విమర్శించినప్పుడు పద్ధతితో మాట్లాడితే పద్ధతి ఇస్తాం. నేను మొన్న ప్రీవియస్ వీడియోలో చెప్పిన, ఫస్ట్ మా మర్యాద ఇయ్యూరి తీసుకోరని. ఏం మాట్లాడతారు నువ్వు? సవాళ్ళ దగ్గరకు వస్తున్నావు, సర్వీస్ రోడ్ లేదు నీ ఊర్లో. ఏదైనా ఉంటే డెవలప్మెంట్ గురించి మాట్లాడుర్రి, డెవలప్ లేదు ఏం లేదు. బిడ్డ సర్వీస్ రోడ్ ఆపింది ఎవరు? నువ్వు. ముసలైతున్నావు, నీ దాబా కోసం, నీ దాబాను గూల దెంగుతాం. సర్వీస్ రోడ్ వేపిస్తాం ఇప్పుడు, బరాబర్ సర్వీస్ రోడ్ వేపిస్తాం. సర్వీస్ రోడ్ బరాబర్ వేయించి చూపిస్తాం నీకు, నీ దాబా ఎట్లా నడుస్తుందో కూడా చూస్తాం. అర్థమైందా? కేశపల్లి గంగారెడ్డి దగ్గర ఆడ ఉండి భూములు ఆడ ఈడ భూములు కొని ఆడ దాబా కట్టినావు బిడ్డ, నీ ఇష్టం తెలియదా మాకు? పదేళ్ళు ఏడ దాక్కున్నావు, కుక్క కూడా కుక్క దాక్కుంటే చూడు అట్లా దాక్కున్నావు నువ్వు. అది నువ్వు విమర్శిస్తావా దినేష్ అన్నను? కౌంటర్ ముస ముస నేర్పించు కూడా కౌంటర్లు పెట్టించుడు ఇంత ఘోరం. మీ పార్టీలో ఏం పార్టీ అది? మీ కాంగ్రెస్ వాళ్ళకి వీడియోలు పెడతారు నాకు వస్తుంది తెలుసా? నేర్పిస్తారు గిట్లా మాట్లాడుర్రి, గిట్లా మాట్లాడుర్రి, గిట్లా మాట్లాడుర్రి అని. బిడ్డ సర్వీస్ రోడ్ ఆపినాం అనుకో దాబా గుల దింగుతాం. అర్థమైందా అన్నా? గంగాధరన్నా, అమృతాపూర్ గంగాధరన్నా, మీరు ఓకే, మీరు మాట్లాడిన విధానం అయితే మంచిగా, చాలా మంచిగా ఉంది. సరే, ఏదైనా డెవలప్ డెవలప్మెంట్ విషయం మాట్లాడరు మీరు. అదే మీ విలేజ్లోనే సరే ఎంపీ ఎలక్షన్స్లో ఏం ఏం ఓట్స్ వచ్చినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఏం ఓట్స్ వచ్చినాయి, దినేష్ అన్న ఏం చేసిండు, ఇవన్నీ ఏదైనా ఉంటే చర్చకు రా అన్నా నువ్వు. కానీ ఈ అడ్డగాడిదలతో తిరిగి నువ్వు కూడా ఇజ్జత్ ఖరాబ్ చేసుకోకు. పెద్ద అడ్డగాడిదలు వీళ్ళిద్దరు.
ఆడ ఏదో పదవి వస్తుందని చెప్పి ఆడ ఆడవుతున్నాడు, ఆడ మీది ఈడు కాంపిటీషన్, ఈ ముసలోడు సాగు దగ్గర అవుతున్నాడు, ఆడికేమైతే ఏ పిచ్చడం లేదు పీకెట్ లేదు. కానీ నువ్వు వాళ్ళ లెక్క వాళ్ళ లెక్క నువ్వు అట్లా వేసేసి నువ్వు ఉన్న నీ ప్రిస్టేజ్ ఇష్యూని కూడా గంగలో పెట్టుకోకు. అది ఏదైనా ఉంటే చర్చకు రమ్మంటే వస్తాం, లేదా కుడదాం తన్నుదాం చంపుకుందామంటే అది కూడా బరాబర్ ఉంటాం. ఆడికి రమ్మంటే మీరు అన్నుడు కాదు పోయి నేను తీసుకొస్తా. శనివారం ఆదివారం డిచ్పల్లిలో కూర్చుంటాం ఇక్కడ స్టేషన్లో, రండ్రి గుద్దుకుందామా చంపుకుందామా పొడుచుకుందామా ఏదంటే అది మీ ఇష్టం. ఇక మీతో చర్చ వద్దు భయ్, మాకు మా వాళ్ళు అయితే చర్చకు రమ్మన్నారు కానీ చర్చ వద్దు మీతోటి. నా నాకు తెలిసిన చర్చ మేము పెట్టాం. ఇక ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చూసుకుందాం, ఏం ఏం చేద్దామా, అయితే తన్నుదామా మేమేమన్నా అంటాం కూడా మీరు అన్నది అన్నారు. కానీ ఇట్లాంటి విమర్శలు ఇంకొకసారి చేస్తే మాత్రం బిడ్డ మీరు తిరగనిచ్చుడు కాదు, మేము అసలు తిరగనీయం. గంగాధర నా పో అన్నట్టు దర్పల్లి సైడు అవి ఎండుకపోతున్నాయి. కొద్దిగా ఎమ్మెల్యే సాబ్ దగ్గర చెప్పు ఒకసారి, గౌరవ శాసనసభ్యులకు చెప్పండి, అటు ఎండుకపోతున్నాయి, డిచ్పల్లి మండలి ఎండుకపోతున్నాయి. ఇవి సెటిల్మెంట్ దందాలు పెట్టుకుంటానా నువ్వు కూడా గంగలో పోతావు. క్లియర్గా చెప్పినా మొన్న మన ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పిన నీకు ఈ మాట. ఈ చెంచాగాలం పెట్టుకున్నావు అనుకో గంగలో పోయి గోదావరిలో కొట్టుకోపోతావు, మళ్ళీ నీకు నామకతలు కూడా ఉండయి. ఇప్పటికే నువ్వు బాకీలో ఉన్నావు అని మీ వాళ్ళు అంటున్నారు. అవి ఏమన్నా ఉంటే ఈ సరే. ఇంకొకటి మన ఎంఆర్ఓ గారికి నేను ఇప్పుడు మధ్యాహ్నం కాల్ చేసిన ఒకసారి, ఇటుక బట్టీలు ఎమ్మ ఎమ్మెల్యే అంటే వీళ్ళిద్దరికి మండింది కదా, ఈ సీన్ గాడికి కంచెటి గాడికి, అరే బిడ్డ అరే మీ ఇద్దరికి చెప్తున్నా, నా దగ్గర ఒక ఆడియో రికార్డు ఉంది. ఎంఏ మన ఎంఆర్ఓ గారికి నేను కాల్ చేసిన ఈరోజు మధ్యాహ్నం, మెండ్రాజ్పల్లి నుంచి మొరం పోతుంది, ట్రిప్పర్లు పోతున్నాయి అని చెప్పేసి అన్నాం. అడిగితే ఎంఏ మన ఎంఆర్ఓ గారు ఏమంటారు తెలుసా, ఎమ్మెల్యే పర్మిషన్ ఇచ్చిండు అందుకే కొట్టుకుంటున్నారు అని చెప్పేసి ఎంఆర్ఓ గారు అన్నారు. అది మీకు ఇస్తాను, మేము మీడియాకి ఇస్తాను, మేము ఆ రికార్డ్ మీకు ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను. బిడ్డ ఇవే మీ దందలు. ఇప్పుడు చిట్కపట్టి ఎమ్మెల్యే అనకపోతే మొరం మొరం ఎమ్మెల్యే అంటాం అనల్లా. పేర్లు పెడితే బిడ్డ మా అంత అది లేరిగా. విమర్శించేటప్పుడు మాత్రం ఆలోచించి విమర్శించుర్రి. కోస్తాం నరుకుతాం, నేనైతే కింద కోస్తా బిడ్డ సీనన్న, కింద కోస్తా, ఖబర్దార్. రైట్.
డిచ్పల్లి రాజకీయ నాయకులకు అందరికీ జై శ్రీరామ్. నిన్న మాట్లాడినటువంటి కాంగ్రెస్ లీడర్లు తీసుకుంటే చాలా అనుభవస్తులు, కానీ వాళ్ళ టంగ్ ఎట్లుందంటే మీ దమ్మేంది, బీజేపీది బలమేంది అని అడుగుతున్నారు. ఇప్పటికీ సగం మందికి తెలుసు నిజామాబాద్ నుంచి డిచ్పల్లి దాకా బీజేపీ దమ్మేందో బీజేపీ బలం ఏందో. మీరు ముసలి ఏజ్కి వచ్చారు, ఇప్పుడు దమ్ము ధైర్యం చూసేంత ఓపిక మీకు ఉందంటే చెప్పుర్రి. మీరు ఆల్రెడీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వెహికల్ లాంటి వాళ్ళు, ఇప్పుడు రేస్ మీద ఉన్న కార్ లాంటి వాళ్ళు మేము. మాతో పెట్టుకుంటే మాత్రం మీ దమ్ము ధైర్యం అంతా మొడగుడిచిపోతుంది. ఒక్కటి ఏంటంటే మీరు వయసుకు తగ్గట్టు మాట్లాడుర్రి. దమ్ము ధైర్యము బలము చూద్దాం అనుకున్నారనుకో హార్ట్ అటాక్లు వచ్చేటట్టున్నారు మీరంతా. బట్టి ఉన్న రోజులల్లో బతికి బయటపడరు. ఇంకా మూడేళ్ళలో రెండేళ్ళలో ఉంటుంది. ఈ రోజులలో ఏం సంపాదించుకుంటారు సంపాదించుకొని బయటపడరు. బీజేపీ పార్టీ అనేది సంపాదించుకునే పార్టీ కాదు. అందరినీ అడుగుర్రి, ఇంకా ఎక్కడైనా తెలుసుకోర్రి.
ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ఏదైనా సరే బీజేపీ పార్టీలు ఉన్నారంటే అది గట్టిగానే ఉంటారు. మీలాగా అల్లటప్పలాగా అటు ఇటు ఇగో మన దండుగుల శైలి ఉన్నాడు, అప్పుడే టీఆర్ఎస్ అన్నావు, అప్పుడే బీజేపీ అన్నావు, అప్పుడే కాంగ్రెస్ అంటున్నావు. నువ్వు గింత ఘోరమా? నీ నీ ఎంబట మేము తిరిగినాం కదా. కానీ బీజేపీ పార్టీ దమ్ము ధైర్యం చూడాలనుకుంటే మాత్రం ఒకటే చెప్తున్నా, మీ శశి గట్టి ఉన్నదా లేదో చూసుకోర్రి, వాల్నట్స్ తిని బతుకుర్రి ఈ రెండు మూడేళ్ళు, లేకపోతే తుక్కు తుక్కు అయిపోతుంది. అందరికీ జై శ్రీరామ్.